Hi friends, welcome back to Honey Inti Muchatlu. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మీ పూజ అయితే ఎంతవరకు వచ్చింది? నా పూజ అయితే ఇంకా అవుతూనే ఉందండి. ప్రసాదాలు అయితే చేస్తున్నాను. నైట్ కూడా <clears throat> night కూడా కొంచెం పని అది వర్క్ పని అది చేసుకుని పడుకోవడం కూడా లేట్ అయిపోయిందండి. అందుకే త్వరగా లేగలేకపోయాను. ఇంకైతే ప్రసాదాలకైతే పూర్ణం బూరెల కోసం అయితే పప్పు ఉడకబెడుతున్నాను ఇప్పుడైతే నేను. ఇంకా ఒకవైపు పులిహోరకైతే రైస్ అయిపోయిందండి. ఇంకా నా పూజ సామాన్లన్నీ ఎలాగా ఉన్నాయో చూడండి ఒకసారి. పూజకి సంబంధించిన సామాన్లన్నీ అయితే ఇలా టేబుల్ మీద పెట్టేసుకున్నానండి. గబుల్ని ఏదో ఒకటి మర్చిపోతాను కదా, ఆయన చాలా మర్చిపోయాను. ఇంకా తీసుకురావడానికి అయితే మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, మార్కెట్కి అయితే వెళ్ళారండి. కొన్ని సామాన్లు అయితే మర్చిపోయాను. నేను మార్కెట్కి వెళ్ళి వచ్చాను కానీ ఆ బ్యాగ్ తీసుకొచ్చేటప్పటికి నా ప్రాణం అయితే పోయిందండి బాబు. అంత బరువుగా ఉంది బ్యాగ్ అయితేని. కొన్ని అయితే మర్చిపోయాను కదా, అవి అయితే తీసుకురావడానికి అయితే బయటకు వెళ్ళారు. పండుగ వచ్చిందంటే ఏదో ఒకటి మర్చిపోవడం మామూలే. నేనైతే శనగలు నానబెట్టడం మర్చిపోయానండి నైట్. ఇప్పుడైతే నానబెట్టాను. ఒకవైపు అయితే ప్రసాదాలకైతే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇంకేముంది, ఇంకా పూజకైతే రెడీ చేసుకోవాలి నేను. చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఆ పని అంతా చేసేసుకున్న తర్వాత శారీ అయితే మార్చుకుందాం అనేసి అయితే నేను శారీ మార్చుకోలేదు. ఈ శారీ అయితే కట్టుకుంటానండి, మెత్తని శారీ. శారీ అయితే మార్చుకుంటాను. కొంచెం చిన్న చిన్న పనులన్నీ అయిపోయిన తర్వాత శారీ మీద నేను ఎక్కువగా పని చేయలేనండి, అందువల్ల అయితే శారీ కట్టుకోలేదు. చిన్న చిన్న పనులు అయిపోయిన తర్వాత శారీ కట్టుకుని నేను పూజ దగ్గర ఎలా సర్దుకుంటానో చూపిస్తాను. నేను చాలా సింపుల్గా చేసుకుంటానండి, నాకు ఉన్నంతలో నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు, నాకున్నంతలో నేను చేసుకుంటాను, నాకు తెలిసినట్టు చేసి చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా. నేను అమ్మవారిని కూడా ఎలా సర్దుకున్నాను కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్, మళ్ళీ కలుస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయింది, సారీ మార్చుకోవడం కూడా అయిపోయింది. డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ పూజ అయితే ఎలా చేసుకున్నాను చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా పెట్టుకున్నాను అమ్మవారిని అయితేని. ఏదో నాకు వచ్చినట్టు నాకు తెలిసినట్టు అయితే నేను చేసుకున్నానండి.
అయిపోయింది కదా, పడిపోయింది అది కింద కడుగు.
పైన నువ్వు దండం పెట్టుకో అని మా అమ్మాయి దండం పెట్టుకుంటుంది. జుట్టు పిలకేసుకోలేదు. దండం పెట్టుకో హర్ష, ఇలా రా,
తన్మెక్కున్నాయా? అదే ఎక్కువనా?
చాలా సిగ్గుందిరా నీకు.
దండం పెట్టుకెళ్ళి.
అన్న చెల్లెలు సేమ్ టీ షర్ట్ వేసారు, సేమ్ ఒకే కలరు,
పైకెత్తి ఇంకా కాస్త కెమెరా.
సేమ్ ఒకే కలర్ టీ షర్ట్లు రెండు. నా పూజ అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్, ఇలా ఉంది. ఒకసారి బయట నుంచి చూసాను ఫ్రెండ్స్. మా గడపకైతే ముగ్గు అయితే ఇలా పెట్టాను. టైం లేదు, లేట్ అయిపోయింది, అందుకే కంగారు కంగారు అయితే పెట్టేశాను. బయట నుంచి అయితే ఇలా చూడండి. మాకు కిచెన్లో ఉండడం వల్ల కొంచెం ఇరుగ్గా ఉంటుంది, అయినా సరే అలా సెట్ చేసుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, నా పూజ అయితే అయిపోయింది. తాంబూలం అయితే సాయంత్రం ఇస్తానండి, ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే టైం లేక సాయంత్రం అయితే ఇస్తాను తాంబూలం. వెండి అయితే తీసుకున్నాను అన్నాను కదండి, ఇవేనండి వెండి పువ్వులు అయితే తీసుకున్నాను. ప్యాకెట్ అయితే చింపేసి ఇలా బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఈ రెండు చిన్న గిన్నెలు తీసుకున్నానండి పసుపు కుంకుమ వేయడానికి అయితేని. కాకపోతే ఒక దాంట్లో డబ్బులు పెట్టి ఒక దాంట్లో పసుపు వేసాను. ఇంకా కుంకుమ భరణి కూడా తీసుకున్నానండి. ఈ సంవత్సరం అయితే నేను తీసుకున్న వెండి అయితే ఇది. ఈ సంవత్సరం పూజ కోసం అయితే కుంకుమ బాక్స్ కూడా తీసుకున్నాను నేను. నేను ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ వెండి అయితే తీసుకోలేదండి. ఈ సంవత్సరం అయితే అమ్మ దయ వల్ల అయితే కొంచెం వెండి అయితే కొన్నాను. మరి వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో, తల్లి దయ ఉండాలి కదా దేనికైనాని. ఇంకా సాయంత్రం అయితే టెంపుల్కి వెళ్తామండి. మళ్ళీ అమ్మవారికి సాయంత్రం దీపం పెట్టుకుని మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళి వస్తాను. ఇంకా
ఎవరా? అది ఒకటి లెక్క.
ఆ. ఆ.
ఇందా.